అనేటువంటి టాపిక్ ఎలాగో వచ్చింది కాబట్టి చేదు, మనకి చేదు కోసం మన వేప పువ్వు రెడీగా ఉంది.
వేప పువ్వు.
ఇది వేప పువ్వు, the neem flower.
Correct.
Okay, so అది కూడా వేస్తాం అనమాట షడ్రుచుల్లో, అది కూడా ఒకటి చాలా ఇంపార్టెంట్.
Right. Right.
మరి చేదు అంటే maybe we can consider bad.
Yeah.
ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఈ సా ఈసారి నుంచి నేను వదిలేసుకోవాలనుకుంటున్నాను అని అనుకునేది ఏమైనా ఉందా? మళ్ళీ మనం అశోక్ గారితోనే మొదలు పెడదాం.
వదిలేసేది అయితే ఏం లేదు.
ఏం వదలరా? అన్నీ పట్టుకొని కూర్చుంటారా? అంటే మీ దగ్గర
ఇంకా బెటర్
Self care, self care.
ఉండేవన్నీ గుడ్ హ్యాబిట్సేనంటారా?
Ashok Garu is going to start skin care.
Okay, and going to take tips from Tamannaah garu,
Ashok, <laughs> skin care, yeah, yeah.
తీసుకుంటా
Self love.
Tamannaah గారి దగ్గర నుంచి.
Self love, pamper pamper yourself.
Pamper, spa day.
So so మీకు ఒకటి ఒక హ్యాబిట్ ఇచ్చారండి, ఈసారి నుంచి మీరు కల్టివేట్ చేసుకోవాల్సినటువంటి హ్యాబిట్. తమన్నా గారు మీకు Skin care ఇస్తారంట,
Skin care. Yeah.
తీసుకుంటా.
ఓకేనా?
Yeah.
That's my gift because he was very happy when I got onto the film.
Okay, యా.
So ఇది నా బాధ్యత, ఆయన స్కిన్ బాగుండాలని.
చెప్పడం.
మీరు ఎనీథింగ్ that give up
ఏంటి
He stop eating non veg.
చేయాలనుకుంటున్నాను నేను?
అంటే నాకు కావాల్సిన, అంటే నాకు ఎక్కువ లవబుల్ పర్సన్, నేను ఎక్కువ ఇష్టపడే వ్యక్తుల మీద కోపం ఎక్కువ వస్తుంది నాకు. ఎ- ఎక్కువ కోపం వాళ్ళ మీద ఉందంటే వాళ్ళని ఎక్కువ ఇష్టపడుతున్నట్లు.
ఓకే,
మరి అది కోపం అనేది వదిలేద్దామని అనుకుంటున్నాను.
అంటే ఇష్టము కోపము రెండు ఒకటే చోట ఉన్నాయి, ఏది వదలాలో అర్థం కాదు.
ఉమ్. ఒకటే చోటు ఉన్నాయి, అదే అదే అర్థమవుతలేదు.
ఓకే, సో అక్కడ కోపం వదిలేసేయాలని మీరు అనుకుంటున్నారు.
అవును.
చాలా గుడ్ డిసిషన్ అండి.
ఓకే, అండి,
నేనంటే ఇష్టమే కదా, అయితే వదిలేయండి.
I think I think Madhu Garu is one of the most honest and like he's so pure.
కోపం వచ్చేస్తుంది జాగ్రత్త.
It's I have not in the recent times I have not met a person who's so honest. It's very difficult, right, to be this honest, especially in front of camera.
Correct correct,
I think it's even more difficult.
Very honest.
We are actors, మేము మామూలుగా కూడా కెమెరాని ఫేస్ చేస్తాము. You know, ఒక we are still able to be bare about ourselves to people. But like I love how Madhu Garu always is very honest. Like never, I don't ever, if I ask him a question, I know I'll get the, what is the actual situation, అదే ఆయన చెప్పేస్తారు.
very transparent.
Very transparent.
Okay
అది చాలా ఒక rare quality.
okay,
thank you, thank you very much.
Yeah, it's true.
మంచి
Very clear with his thoughts.
Yeah, yeah.
producer అండి. డబ్బులు ఉన్నాయంటే ఉన్నాయంటారు, లేదంటే లేదని చెప్పేస్తారు, అంతే సింపుల్. మీరు ఏదైనా anything that you want to give up
Resolution అంటే నేను I'm night owl. I so want to learn to sleep early.
యువరా
At least ten eleven కల్లా పడుకొని మార్నింగ్ ఒక సిక్స్ కల్లా లేస్తే అది మంచిది లైఫ్ అని అనిపిస్తుంది.
అని? సంపత్ గారు మీరు?
ఎక్కువ గాసిప్లు చెప్తుంటారు కదా సిట్టింగ్లో, అవి అవి వదిలేస్తే బెటర్ అనిపిస్తుంది.
అంటే మీరు చెప్తారా వేరే వాళ్ళు చెప్పే?
నేను వింటా, నేను బాగా వింటాను. అందుకని వచ్చిన వాళ్ళు వన్ అవర్ టూ అవర్స్ కూర్చొని చెప్తూ ఉంటారు అనమాట.
ఓకే,
సో అది కొంచెం వదిలేస్తే బాగుపడతానేమో.
మీరు వింటున్నారు కాబట్టి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి.
అదే అదే నేను వినను.
తమన్నా గారు మీరు?
I'm actually doing great.
Okay, so ఎలా అయితే ఉందో అలాగే.
I'm very, yeah, I'm very happy.
So you don't want to give up on giving up anything.
Yes, exactly. <laughs> That is the point.
Okay okay, సరే అయితే అదే
సుమ గారు మంచి ఫ్లోలో ఉన్నారు ఈరోజు.
ఎప్పుడూ మంచి ఫ్లోలోనే ఉంటారు.
అంటే ఈరోజు ఇంకా మంచి ఫ్లోలో ఉన్నారు.
Next level.
అయితే.